నమస్తే, మీరు చూస్తున్న Desham Kosam యూట్యూబ్ ఛానల్. అయితే ఈరోజు మనం వచ్చేసి వెలుగురాళ్ళ తండా విలేజ్, కడ్తాల్ మండలం, రంగారెడ్డి జిల్లా. అయితే మన దగ్గర ఉన్నటువంటి రైతన్న ఈస్లావత్ జగన్ గారు. అయితే ఈస్లావత్ జగన్ గారి గురించి మనం మాట్లాడుకున్నట్లయితే వాళ్ళు గతంలో 2015లో ఈ యొక్క ఆవుల పోషణ అనేది డైరీ ఫామ్ అనేది స్టార్ట్ చేశారు. అయితే కొన్ని కారణాల వల్ల మరికి ఆవులు చనిపోవడం ఇట్లా నష్టం జరిగింది. అక్కడి నుంచి ఏం చేశారంటే మళ్ళీ యాక్చువల్గా ఆటో డ్రైవింగ్ చేసేవాళ్ళు హైదరాబాద్లో, మరి అక్కడికి వెళ్ళేసి మరి కొన్ని రోజులు అంటే కరోనా వరకు మళ్ళీ అక్కడనే గడపడం జరిగింది. ఓకే, చూద్దాం, మళ్ళీ ఆల్రెడీ దీంట్లో అనుభవం ఉంది కాబట్టి మళ్ళీ ఒకసారి ప్రయత్నం చేద్దాం అనేసి మళ్ళీ డైరీ ఫామ్లోకి రావడం జరిగింది. అంటే 2019 నుంచి కంటిన్యూస్గా ఇప్పుడైతే ఈ యొక్క డైరీ రంగంలోనే ఉన్నారు. అయితే ఎలాంటి ఆవులతోని ఈ యొక్క పోషణ అనేది చేస్తూ ఉన్నారు, అంటే గతంలో వీరికి ఉన్నటువంటి అనుభవాలు, మరి తర్వాత ఎదుర్కొన్నటువంటి ఇబ్బందులు, ఇవన్నీ ఎట్లా వారిని మళ్ళీ డైరీ వైపు తీసుకురావడం జరిగింది, ఇలా పూర్తిస్థాయి వివరాలు వారిని అడిగి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. నమస్తే స్వామి.
నమస్తే సార్.
ఓకే, అంటే ఒక్కసారి మీ పేరు చెప్పండి.
నా పేరు ఇస్లావత్ జగన్, వెలుగురాళ్ళ తండ గ్రామం, కడ్తాల్ మండల్, రంగారెడ్డి.
ఓకే స్వామి, దించండి. స్వామి, అసలు ఈ యొక్క ఆవుల పోషణ అనేది మీరు ఏ సంవత్సరం నుంచి స్టార్ట్ చేశారు?
నేను 2015లో స్టార్ట్ చేసిన స్వామి. ఫస్ట్ 2015లో స్టార్ట్ చేసిన, కొన్ని కారణం వల్ల నష్టపోయినా. దాని తర్వాత బంద్ చేసేసి ఒక 2 ఆవులు ఉంచుకొని ఇంకా ఆటో నడుపుకొని Hyderabad regular up and down చేస్తుండే మేము. ఇంకా ఆ తర్వాత మళ్ళా 2019లో మళ్ళీ స్టార్ట్ చేసి మళ్ళీ అదే పికప్ అవుతున్నా రేంజ్లో.
ఇప్పుడు ఇట్లా నడుస్తుంది. అంటే స్వామి, మీరు 2015లో స్టార్ట్ చేసినప్పుడు ఎలాంటి ఆవులతో మీరు స్టార్ట్ చేసుకున్నారు?
అంటే అప్పుడు కూడా మంచి ఆవులే తీసుకున్నాం, కానీ కాకపోతే లోకల్లో తీసుకున్నాం. ఇంకా మంచి బ్రీడ్ ఆవులు కాకుండా మనం లోకల్ డెర్సీలు కానీ లోకల్ హెచ్ఎఫ్లు కానీ అట్లాంటివి తీసుకుంటే అవి ఎక్కువ పాలు ఇవ్వక మనకు దానికి మెయింటెనెన్స్ తెలియక దానివల్ల మనం నష్టపోయినాం అప్పుడు.
ఓకే, అంటే ఆ వాటి యొక్క మెయింటెనెన్స్ అనుభవం నాకు లేకున్నది.
లేకుండేది. మళ్ళీ ఇంకోటి ఆవులు బ్రీడ్ అనేది సక్సెస్ మనం సెలెక్ట్ చేసుకోనికి అవగాహన లేకపోయినది.
అచ్చా అచ్చా, ఓకే. అంటే మీరు లోకల్ బ్రీడ్ ఉన్నాయి, ఓన్లీ జెర్సీ అట్లాంటివే?
జెర్సీ లోకల్ బ్రీడ్లో అట్లా కొన్నాము, దాని ద్వారా మనం నష్టపోయినాం.
ఆహా.
ఇదైతే మనం బయట నుంచి కొన్నాం, పుంగనూరు, చింతామణి అట్లా కొన్నాం కాబట్టి ఇప్పుడు మంచి సక్సెస్లో ఉంది.
అంటే మీరు అట్లా ఒక 2015 నుంచి అంటే ఒక 3-4 సంవత్సరాలు కంటిన్యూ చేసారు. అంటే మళ్ళీ అక్కడ ఏం జరిగింది అసలు మళ్ళీ వదిలిపెట్టడానికి?
వదిలిపెట్టడం అంటే ఇప్పుడు ఆవులు మనం తెచ్చినాం కదా, ఆవులు ఒక 2 నెలలు 3 నెలలు పాలు ఇస్తుంది, దాని తర్వాత కట్టకపోవడం, దానికి సెమన్ ఇప్పించి మనకు రిస్క్ రావడం, అది ఎట్లే ఒడ్డిగా ఇక ఒట్టిగా మేపాలి, దాన పెట్టాలి, అది ఒట్టిగా మేపాలని దాని ద్వారా మనకు నష్టం వస్తుందని కొన్ని ఆవులు చనిపోయినాయి, కొన్ని ఆవులు అమ్మేసినాం, అట్లా అయిపోయింది. దాని తర్వాత మళ్ళీ ఒక ఆవే మిగిలింది.
ఓకే.
ఇది ఈ ఒక ఆవుతోని మళ్ళా స్టార్ట్ చేసినాం మళ్ళీ.
అంటే ఒక ఆవు అయితే లాస్ట్ ఉంచుకున్నారు ఆ తర్వాత.
అంటే దాని పెయ్య ఉండే చిన్న దూడను ఉండే దానికి ఇక అమ్మకుండా ఉంచుకొని దాని తర్వాత ఇక అదే రొటేషన్ అయిపోయింది.
ఓకే. అంటే మీరు ఈ యొక్క ఆవుల ఎంపిక అనేది ఎక్కడ వెళ్తుంటారు, ఎలాంటి ఆవులు తీసుకుంటుంటారు మీరు?
నేను ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము మాల్కి వెళ్ళేది, మాల్ దగ్గర నుంచి తీసుకున్నాం. మంచి బ్రీడ్ ఆవులు హెచ్ఎఫ్ కానీ లేకుంటే జెర్సీలో మంచి జెర్సీ కానీ. ఇప్పుడు సాయి వాళ్ళు అవి అయితే మేము తీసుకోము, ఎందుకంటే అవి పాలు తక్కువ ఇస్తాయి, మనకు అవగాహన లేదు వాటి గురించి. ఇంకా జెర్సీ హెచ్ఎఫ్ క్రాస్ అంటే మనకు తెలుసు కాబట్టి అవే సెలెక్ట్ చేసుకుంటాం.
ఓకే. అయితే మీరు మొదట్లో అయితే మాలు వెళ్ళేవాళ్ళు. ఓకే. అంటే ఈ మధ్యన అంటే మీరు ఇంతకుముందు చెప్పారు అంటే పుంగనూరు నుంచి.
చింతమణి పుంగనూరు నుంచి కూడా ట్రాన్స్పోర్టింగ్ చేసుకుంటున్నాం. అంటే డైరెక్ట్ మేమే వెళ్తున్నాం, వెళ్ళేసి ఇద్దరు ముగ్గురు రైతులు పోయి తీసుకుని రావడం జరుగుతుంది.
ఓకే. అంటే ఎట్లా ఉన్నాయి మీరు మాలుతో కంపేర్ చేసుకుంటే అక్కడ రేట్లు ఎట్లుంటాయి మనకి?
దానికంటే ఇక్కడికంటే దానికి ఒక 20-30 ఏళ్ళు డిఫరెంట్ ఉంటుంది, తేడా ఉంటుంది.
ఆహా, 20-30 వేలు తేడా ఉంటుంది. అంటే మనకి ఇక్కడ ట్రాన్స్పోర్ట్ రావాలి కదా, మళ్ళీ అది ఎంత ఖర్చు అవుతుంది?
ట్రాన్స్పోర్ట్ మహా అంటే ఒక ఆవు వెంబడి 3-4 ఇయర్స్ 1000 కంటే ఎక్కువ రాదు.
ఆహా, 2-3 వేలు ఖర్చు అవుతుంది అంతే.
అంతే.
ఓకే. అయితే ఇప్పుడు ఈ హెచ్ఎఫ్ అనేది చాలామంది ఎంత పర్సెంట్ ఉంటే బాగుంటుంది మనకు? మీరు ఎంచుకున్నారు కదా ఇంత ముందుకు, 100% హెచ్ఎఫ్ ఉంటే ఎట్లుంటుంది?
ఇప్పుడు మనం 100% వచ్చేపోయింటే మన సైడ్ దొరకదు, అవి చాలా కష్టం, ఏదో ఒకటి రేర్గా ఉంటాయి అంతే.
ఉమ్, ఉమ్, ఉమ్,
ప్యూర్ హెచ్ఎఫ్ అంటే మన సైడ్ లేవు, మొత్తం క్రాస్ బ్రీడ్లే.
ఉమ్. ఓకే, క్రాసే. అంటే ఈ క్రాస్ అయినా మనం ఎట్లా మెయింటైన్ చేయాలి? అంటే ఇప్పుడు మీరు అక్కడి నుంచి తీసుకొచ్చారు, కొంచెం ట్రాన్స్పోర్ట్లో ఇబ్బంది అవుతుంది అంటారు, అక్కడి నుంచి మన దగ్గర సెట్ అయ్యే వరకు టైం పడుతుంది అంటారు. ఎట్లా మీరు ఎట్లా సెట్ చేసుకోరు ఇక్కడ?
ఇప్పుడు అక్కడి నుంచి తెచ్చేటప్పుడు ఏంటంటే మనం ఒక్కటే పని చేయాలి, నింపు ఆవులు తేవద్దు.
ఉమ్, ఉమ్. అంటే నింపు అంటే?
అంటే నింపు అంటే ఇయ్యాల రేపు ఈనేటివి అట్లాంటివి తీసుకురావద్దు.
ఆహా, ఓకే. ఆ,
తీసుకొస్తే ఈయనై తీసుకురావాలి, లేకపోతే ఒక నెల టైము 15-20 రోజుల టైం ఉన్న దానికి తీసుకురావాలి.
ఉమ్, ఉమ్.
అది మనకు జర్నీలో కొంచెం కంఫర్ట్ ఉంటుంది.
ఓకే, జర్నీలో కంఫర్ట్ అట్లా అవుతుంది. మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత సెట్ అవ్వడానికి ఎంత టైం పడుతుంది?
మినిమం ఒక 1 మంత్ అయితే సెట్ అయిపోతుంది ఆవులు. అప్పుడు
అందుకే మీరు 1 మంత్ డెలివరీకి ఉన్నాయి తీసుకోమన్నారు. ఆహా, ఇక్కడ వచ్చేసరికి మనకు ఆ 1 మంత్లో ఈ వాతావరణం అంతా సరిపోతుంది.
సరిపోతుంది.
అంటే ఇప్పుడు ఈ పుంగనూరు చింతామణిలో వాళ్ళు ఇచ్చే మేతలు ఏమైనా డీటెయిల్స్ మనకు చెప్తారా? అంటే మనం కొనుక్కున్న తర్వాత.
ఇప్పుడు వాళ్ళ ఇచ్చే మేత ఏం ఉండదు ఆడ. ఏంటంటే వాళ్ళు 90% మాత్రం మొక్కజొన్ననే వాడతారు.
ఉమ్, పచ్చిది.
మొక్కజొన్న పచ్చిది, అదేమో మన సైడ్ ఎక్కువ దొరకదు.
అవును.
అది మొత్తం వాడేది, మొత్తం ఫీడింగ్ అది మొత్తం అదే.
ఉమ్,
దాని తర్వాత మనకు అది ఏంది విజయ్ డైరీ వాళ్ళు ఇస్తారు చూడు మూర్ఖుల దానా అని, అది వాళ్ళ దగ్గర నందిని అని ఉంటుంది.
ఉమ్. ఆ, ఆ. ఆహా.
నందిని వాళ్ళ కర్ణాటకలో నందిని ప్రోడక్ట్, అది వాళ్ళే ప్రోడక్ట్ చేస్తారు.
ఓకే ఓకే. ఆ. ఉమ్. ఉమ్.
ఇంకోటి మన గోధుమ తురుములు అవి ఇవి పెడతారు, అంతే.
ఉమ్హు.
అదే ఫీడింగ్.
ఓకే. సో మన దగ్గరికి వచ్చిన తర్వాత మీరు ఎట్లా మెయింటైన్ చేస్తారు? అంటే మీరు ఏం మేత ఇక్కడ మీరు ప్రజెంట్ ఏ మేత పెట్టుకున్నారు?
ఇంకా మన దగ్గర అయితే మొత్తానికి అయితే సూపర్ నేపియనే ఉంది, వేరేదైతే ఏం లేదు.
ఉమ్. ఉమ్.
ఇంకా ఒకటి చొప్ప జొన్న చొప్ప ఉంది, వరి గడ్డి అంతే.
ఉమ్. ఓకే. అంటే ఈ మీకున్నటువంటి ఈ మేతలు ఏ విధంగా ఇస్తారు? అంటే మీరు చెప్పిన సూపర్ నేపియర్ తర్వాత ఒట్టి జొన్న సొప్ప, ఈ వరి గడ్డి, అంటే ఏ కాంబినేషన్లో కలుపుతారు? అంటే ఏ సందర్భంలో ఏ ఏ గడ్డి అందిస్తారు?
మేము మార్నింగ్ వచ్చేసి అది సూపర్ నేపియను, అది వరి గడ్డి, మా జొన్న చొప్ప రెండు కలిపేసి కుట్టి పట్టేసి చేస్తాం.
ఉమ్.
ఒక ఆవుకు వచ్చేసి 2 జల్లల దాకా కట్టేస్తాం మేము.
ఉమ్. ఉమ్హు. అంటే అర్థం కాలే.
ఒక ఆవుకు 2 ట్రప్పులు ఉంటాయి, పెద్ద పెద్ద జొల్ల, దాంతోనే 2 ట్రప్పులు వేసేస్తాం మేము ఒక ఆవుకు.
ఆహా, రెండు టప్పులు వేస్తారా? ఓకే ఓకే. ఆ. ఓ.
అది సాయంత్రం వరకు ఇంకా మిగతా అవసరమే ఉండదు దానికి.
ఉమ్. అయితే ఒక ఈ మేత విషయంలో ఈ హెచ్ఎఫ్ కానీ ఈ హెచ్ఎఫ్ మెయిన్గా మనం ఎంత వేస్తే అంత తింటాయి అంటారు, అది నిజమేనా?
తింటే కానీ మనం అంత పెట్టొద్దు, అంత పెట్టొద్దు.
ఆహా, ఓకే.
అది ఎంత తింటుంది అంటే ఇప్పుడు మనం పెడితే కొద్దీ తింటూనే ఉంటుంది, కానీ అంత పెట్టొద్దు.
ఉమ్, ఉమ్. ఓకే.
మనకు ఒక లిమిట్ ఉంటుంది, ఆ లిమిట్ ప్రకారమే పెట్టాలి.
ఉమ్హు.
కానీ అది వాటర్ తాపియాలి.
ఓకే. అయితే ఇప్పుడు ఈ పచ్చి మేతలో మీరు జొన్న సొప్ప రెండు కలిపి కుట్టి పడతారు కదా, అలా మనం రెండు ఎందుకు కలపాలి? అంటే అలాగ అలా ఇవ్వచ్చు కదా.
అంటే ఇప్పుడు దాంతోపాటు వట్టి మేత కానీ దాంట్లో మన పోషకాలు కూడా ఎక్కువ ఉంటాయి వట్టి చొప్పలో, జొన్న చొప్పలో.
ఉమ్, ఉమ్. అవును. ఓకే.
దాని ద్వారా మనకు సూపర్ నేపియన్ అనేది ఒక పచ్చి దానికి వస్తుంది, అదేమో వట్టి కిందికి వస్తుంది.
అచ్చా.
దాంతో ఫ్యాట్ పెరిగే అవకాశాలు ఉంటాయి, ఆవు ఫిట్గా అయ్యే అవకాశాలు ఉంటుంది.
ఉమ్. అవును. ఓకే.
అట్లా అని జొన్న చొప్ప కూడా యూజ్ చేస్తాం.
ఉమ్. అయితే ఈ వరిగడ్డి ఎట్లా అందిస్తారు మళ్ళా?
వరిగడ్డి అంటే మనం సాయంత్రం పూట కొంచెం వేస్తాం అంతే.
ఉమ్హు.
అది ఏంటంటే ఎక్కడిక్కడ ఉరుకొద్దు, ఇంకా మంచిగా తిరిగి పండుకోవాలని కొంచెం వేసిపోతాం అంతే.
ఉమ్. అవును. అయితే ఈ హెచ్ఎఫ్ ఆవులను మనం కంప్లీట్గా ఈ షెడ్లోనే ఉంచాలా, బయట ఏమైనా తిప్పే ప్రయత్నం చేయొచ్చా?
బయట తిప్పితే ఆవులు ఖరాబ్ అయిపోతాయి.
ఉమ్.
అది నేను చెప్పిన వాస్తవం ఏంటంటే ఒక 80% నాకు తెలిసిన అవగాహన ప్రకారం ఆవులు బయట తిప్పినాం అనుకో అది కంపల్సరీ ఖరాబ్ అయిపోతాయి ఆవులు.
ఉమ్. ఉమ్. ఓకే. అంటే మనకు ఏ రకంగా ఇబ్బంది పెడుతుండొచ్చు అవి?
అంటే ఇప్పుడు మనకు వాతావరణానికి పడకపోవచ్చు.
ఉమ్.
సపోజ్ ఇప్పుడు బయట ఇడిచినాం అనుకో అది మట్టి తింటుందా ఏం తింటుందా మనకు తెలియదు.
ఆహా, ఓకే. ఉమ్.
ఇప్పుడు గడ్డి మీద కూడా ఎన్నో రకాల కీటకాలు అవి ఇవి ఉంటాయి, దానికి తింటాయి, అవి కూడా దానివల్ల కూడా ఎఫెక్ట్ రావచ్చు.
అవును. ఉమ్హు.
లేనిపోని రోగాలు డిసీజ్ కానీ ఏమన్నా కానీ దాంతో కూడా రావచ్చు.
ఓకే.
అలా అని మేము ఎక్కువ శాతం ఏం బయట ఇడవం అసలు.
ఉమ్.
మేము ఇప్పుడు 3-4 ఇయర్స్ అయింది దీన్ని కట్టేసి, ఇంతవరకు బయట ఇప్పలే.
ఉమ్. ఉమ్.
అట్లా
ఓకే సరే. అయితే మనకు కంటిన్యూస్గా ఇట్లా మనం లోపలనే ఉంచితే మళ్ళీ వాటికి ఏమన్నా?
ఏం ప్రాబ్లం ఉండదు. ఇప్పుడు నేను చెప్తున్నా కదా, 3-4 ఇయర్స్ అయింది, 4 ఇయర్స్ అయింది, ఇప్పుడు వరకు బయట ఇప్పలే. అది ముంగలు వస్తుంది, వెనక్కి పోతుంది, ఇట్లా తిరుగుతూ ఉంటుంది అంతే లోపలనే.
ఓకే.
బయట అయితే ఇప్పలేదు.
అయితే వీటికి మనం ఈ విధంగా మ్యాట్స్ వేసుకొని కంఫర్టబుల్ ఇవ్వడం అవసరం అంటారా?
అవసరమే ఇది. ఎందుకంటే ఈ మ్యాట్స్ వల్ల ఇప్పుడు ఈ బెడ్ వేస్తాం కదా కాంక్రీటు, దీనివల్ల అది రాసుకోకుండా కింద కాళ్ళకు దెబ్బలు తగలకుండా మ్యాట్ అనేది స్మూత్ ఉంటుంది, స్మూత్గా లేస్తుంది, జారకుండా.
ఓకే.
ఇప్పుడు ఏమన్నా పెండ గిట్ట ఉంటే జారిపోతుంది ఆవులు కూడా. అది బెడ్ స్మూత్ ఉన్నా కానీ జారిపోతుంది. మ్యాట్ ఉందంటే ఇక జారడానికి అవకాశాలు ఉండవు.
ఓకే. అంటే మీరు ఈ మ్యాట్స్ అనేది ఎప్పటి నుంచి మెయింటైన్ చేస్తారు?
నేను షెడ్ స్టార్ట్ చేసినప్పుడు తక్కువ ఆవులు ఉండే, దాని తర్వాత ఇప్పుడు ఎక్కువ ఆవులు అయినాక మేము మ్యాట్ స్టార్ట్ చేసినాం.
ఓకే. సరే, ఇకపోతే హెచ్ఎఫ్ ఆవులు మీకు మ్యాక్సిమం ఎన్ని పాలు ఇచ్చే హెచ్ఎఫ్ ఆవులు ఇవి?
ఇప్పుడు మనకు మధ్య టోటల్లీ 12 లీటర్స్ 10 లీటర్స్ అబోనే. మనకు తక్కువలో తక్కువ అయితే 8 లీటర్స్,
8 లీటర్స్ తక్కువ 8, హైయెస్ట్ 12 లీటర్లు.
12 అంతే.
ఓకే సరే. ఇప్పుడు మనం ఒక ఆవు 12 లీటర్లు మనం పాలు తీసుకుంటున్నాం కదా, దానికి పచ్చిమేత అది ఇస్తారు మీరు. దానా రూపంలో మరి ఎంత దానా అందివ్వాలి?
మేము దానా రూపంలో అంటే పత్తి చెక్క, మక్క, ఇంకోటి గోధుమ పొట్టు, బిస్కెట్ దానా, ఇంకోటి సోయా, ఈ 5 రకాల ఫీడ్ వాడతాం మేము.
5 రకాల ఫీడ్ ఇస్తారు. ఈ 5 రకాల దానాలు ఎంత పరిమాణంలో ఇస్తారంటే ఒక ఆవుకు?
మేము ఏంటంటే అది ఒక ఆవుకు వచ్చేసి మేము ఒక బకెట్ వేస్తాం, 10 లీటర్స్ కేజీస్ నానబెట్టింది 10 లీటర్స్ వేస్తాం. 10 లీటర్స్ బకెట్ ఒక ఆవుకు వేస్తాం. అది 10 లీటర్స్ పాలు ఇచ్చింది అనుకో, దానికి కొంచెం ఇంకో హాఫ్ బకెట్ ఎక్కువ వేస్తాం.
ఓకే సరే. ఈ దానా అనేది మనకు ఈ సంవత్సరం పొడవునా అంటే మనకు ఒక ఆవు డెలివరీ అయిన తర్వాత కంటిన్యూస్గా మనం ఈ దానా అనేది ఎన్ని నెలల వరకు కొనసాగించాలి ఇట్లా?
అది మనకు ఆవు వచ్చేసి 3 మంత్స్ పాలు ఇచ్చింది అనుకో స్టార్టింగ్ ఈనినప్పుడు, దాని తర్వాత ఆటోమేటిక్గా అది ఎదకొస్తుంది, సెమెన్ వేపియాల. అది కట్టకపోతే మళ్ళీ ఇంకోసారి వేపియాలి, మళ్ళీ కట్టకపోతే ఇంకో దానికి ట్రీట్మెంట్ వేరేది ఉంటుంది. అది ఇంకో ఇంజక్షన్ ఇప్పించేసి, అది హార్మోన్ ఇంజక్షన్ ఇప్పించేసి దానికి సెమన్ ఇప్పించేస్తే అది ఆటోమేటిక్ కట్టిపోతుంది. దాని తర్వాత మనం ఫీడింగ్ ఇచ్చుకుంటా పోతే అది పాలు కూడా ఏం తగ్గదు.
ఓకే.
ఒక 6, 5, 6 మంత్ వచ్చే వరకల్లా మనకు ఆటోమేటిక్గా ఒక 4-5 లీటర్స్ ఇస్తూనే ఉంటుంది డైలీ.
ఓకే. అంటే కంటిన్యూస్గా మనం అది డెలివరీ వరకు తీసుకోవచ్చా పాలు?
అంతా తీసుకోవద్దు, మళ్ళా నెక్స్ట్ ఇబ్బంది అవుతుంది.
ఓకే.
నెక్స్ట్ ఈ తక్కువ ఇబ్బంది అవుతుంది, పాలు తక్కువ వస్తాయి మళ్ళీ. మామూలుగా ఒక 7 మంత్ వచ్చేసరికి విడిచిపెట్టేసేయాలి పాలు.
ఓకే. అయితే మీరు అంటే ఇప్పుడు ఈ యొక్క పాల దిగుబడికి అంటే ఈ దానా మేతలే కాకుండా ఇంకేమన్నా ఫాలో అవుతారా? అంటే పెరుగుదల పాలు మనకు బాగా ఉత్పత్తి కావాలంటే.
ఇంకా మనకు అట్లాంటి ఇంకా టెక్నాలజీ ఏం రాలేదు.
అంటే కొందరు మేము బెల్లం వాడుతుంటాము అది ఇట్లా అని చెప్తుంటారు కదా, మీరేమన్నా అట్లా?
మేము అట్లాంటిది ఏం వాడము. ఏమన్నా అంటే రెగ్యులర్ మినరల్ మిక్చర్ వాడతాం ఫర్ డైలీ. డైలీ ఒక 1 kg above పెడతాం మేము అన్నిటికీ.
అన్నిటికీ. ఓకే. అంటే ఇప్పుడు ఎందుకు అసలు మా మినరల్ మిక్చర్ అనేది మనకు?
మినరల్ మిక్చర్ అంటే దాంట్లో పోషకాలు ఉంటాయి కదా సార్. ఆ పోషకాల ద్వారా మన గావుడు కూడా మనకు ఏం డిసీజ్ రాకుండా, ఏమన్నా ఇబ్బందులు రాకుండా కరెక్ట్ ఉంటాయి.
ఓకే.
టైంకు ఎదకు రావడం, టైంకు డెలివరీ కావడం, డెలివరీ అయ్యేటప్పుడు కూడా ఇబ్బంది కాకపోవడం, అటువంటి సమస్యలకు అది కరెక్ట్ పనిచేస్తుంది.
ఓకే. అంటే వీటికి మనకు హై మిల్కింగ్ కాబట్టి మనకు తొందరగా డౌన్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయంటారు. మరి అలాంటి సందర్భంలో వీటికి మీరు ఇంకా ఎక్స్ట్రా ఎనర్జీ ఏమి ఇస్తారు?
మనకు ఫీడింగ్ ఇస్తేనే చాలు, ఇంకా అవసరం లేదు ఎక్స్ట్రా ఎనర్జీ. అంటే ఇప్పుడు
అంటే ఇప్పుడు కొందరు కాల్షియము అట్లా చెప్తారు కదా.
కాల్షియంలో ఏముండదు సార్, అది వేస్ట్. అది మేము వాడినాం చూసినాం, అది వేస్ట్.
అంతే కదా.
అది కాల్షియం అంటారు కానీ దాంట్లో వేస్ట్. అది దాన్ని కాల్షియం వాడే బదులు ఇంకో మినరల్ మిక్చర్ ఇంకో కేజీ ఎక్కువ పెట్టు, దాంట్లో ఇంకా బాగుంటుంది.
మినరల్స్ అందిస్తే బాగు మనకు. అవును.
కాల్షియంలో ఏముండదు. అదే నువ్వు గట్టి మేత పెడితే కాల్షియం ఆటోమేటిక్ వచ్చేస్తుంది, కానీ మినరల్స్ దొరకవు.
ఓకే. అవును.
అది
మినరల్స్ అనేది మెయిన్ మనకు ఆవుకి. సార్ మీకు ఎన్ని ఉంటాయి మొత్తం ఇప్పుడు?
నాకు ఒక 11 కౌస్ పెద్దగా ఉన్నాయి, ఇంకో 2 పెయ్యలు ఉన్నాయి నేను కట్టినవి, ఇంకో 5 దూడలు చిన్నవి ఉన్నాయి.
ఓకే. అంటే వీటిని ఇప్పుడు 11 ఉన్నాయి కదా, వీటిని ఎట్లా మెయింటైన్ చేస్తారు? అంటే పాల లెవెల్ అనేది ఎట్లా కంటిన్యూ చేస్తారు? అన్నీ ఒకటేసారి పాలు వచ్చేటట్టు చూసుకుంటారా, ఎట్లా చేస్తారు?
ఇప్పుడు మనకి అది ఎట్లా ఎదకొస్తే అట్లా కట్టిస్తాం అంతే.
ఆహా. ఓకే.
మనకు దీనికి మార్పియాలి, దీనికి ఆపాలి అట్లాంటిది ఏముండదు. దానికి టైం వచ్చిందంటే కట్టిస్తాం అంతే.
అంటే కొన్నిసార్లు ఒక్కోసారి మొత్తం పాలు ఉండే అని అంటారు కదా, అన్నీ ఒకసారి ఎండిపోతే.
ఇప్పుడు అట్లాంటి సమస్య ఇంతవరకు రాలేదు మన దగ్గర.
ఆహా. ఓకే.
ఎందుకంటే ఇప్పుడు ఒక ఇక్కడ నుంచి ఒక 6 ఆవు పాలు ఇస్తున్నాయి ఇప్పుడు, కానీ 6 ఆవు అట్లే ఉన్నాయి.
అట్లే అంటున్నాను నేను.
అట్లా ఇప్పుడు ఇది
ఓకే. ఓకే. అంటే మీరు అది 50% మెయింటైన్ చేస్తారు.
8 months above, ఇది 8 months above అయింది, ఒక లాస్ట్ది 8 months above అట్లాంటి. ఇప్పుడు ఇవి తగ్గేస్తేనే అవి ఆటోమేటిక్ పాలు వచ్చేస్తాయి
ఓకే. సరే అయితే ఓకే, 2 సార్లు మీరు అందిస్తారు కాబట్టి మీకు ఎంత అవుతుంది ఒక నెలకు?
అన్నిటికీ.
దాని మీద ఎంత ఖర్చు పెడతారు
నాకు 40-50 thousand వరకు వస్తుంది.
దాని మీద?
40 అయితే అబవ్ అవుతుంది, తక్కువ అయితే ఏం కాదు.
ఓకే. అంటే మీరు ప్రజెంట్గా ఉన్నటువంటి ఆవులు ఎన్ని పాలు ఇస్తాయి మీకు?
నాకు వచ్చేసి ఇప్పుడు డైలీ మార్నింగ్ అయితే 55-60 అబవ్ అవుతుంది, 60 దాకా అవుతుంది. సాయంత్రం 45-50 వరకు వస్తుంది.
అంటే దీంట్లో ఏమైనా చెప్తారా సార్? అంటే పొద్దున ఎక్కువ కావడం, సాయంత్రం తక్కువ కావడం పాలు?
అంటే డేలో అంటే ఫీడింగ్ ఎక్కువ ఇస్తాం, నైట్లో మనం ఫీడింగ్ ఇయ్యము.
అవునవును
అది డేలో తింటాయి, అది అక్కడిక్కడ తిరుగుతాయి, పాల కోసం దాని మేత కోసం అక్కడిక్కడ గుంజులాడతాయి, దానివల్ల కొంచెం తగ్గే అవకాశాలు ఉంటాయి.
అవును
ఇంకోటి టెంపరేచర్ ఉంటుంది, దాని ద్వారా కూడా తగ్గే అవకాశాలు ఉంటాయి.
అవును. ఓకే సరే, అయితే ఈ పాలు మీరు ఎక్కడ పోస్తారు? ఒక లీటర్కి ఎంత వస్తుంది ఇప్పుడు?
మేము ప్రతి డైలీ మా ఊర్లోనే విజయ డైరీ సెంటర్ ఉంది, కడ్తాల్ విజయ డైరీ సెంటర్ ఉంది మా దగ్గర.
ఉమ్, ఉమ్, ఉమ్,
అక్కడ నుంచి ఇక పాలు అక్కడనే పోస్తాం. మాకు 38-39 రూపీస్ రేట్ పడుతుంది. అంటే అదనపు అమౌంట్ ఇస్తామని చెప్పారు కానీ అది రాలేదు ఇంతవరకు.
ఇప్పుడు
ఇప్పుడు ఒక 3 years అయింది, ఇంతవరకు రాలేదు.
ఓహో, ఓకే. అంటే ఇన్సెంటివ్ అయితే లేదు.
లేదు, అది గవర్నమెంట్ చేతిలో ఉంది, అది ఇస్తారా ఇవ్వరా తెలియదు.
ఓకే,
కానీ
అవును. సరే, అయితే మీరు గతంలో బంద్ చేసి ఆటోకి వెళ్ళి మళ్ళీ వచ్చి స్టార్ట్ చేసుకోవడము, ఇప్పుడు నడుస్తూ ఉండడం అంటే ఎట్లా ఉంది సార్? దాంతో కంపేర్ చేస్తే మళ్ళీ మీరు అంటే ఇంకా వేరే ఏం వర్క్ అని చేస్తారా? ఇదే కంప్లీట్గా మీకు?
వేరేదంటే ఇక చిన్న చిన్న వ్యవసాయం పొలం చేసుకుంటాం, వేరే మన పొలమే, వేరే వాళ్ళది ఏం కాదులే. కానీ ఇంకా నేనైతే ఇంతకుముందు ఆటో మీద చాలా కష్టపడ్డా సార్.
ఓకే. ఉమ్,
కష్టపడి ఇక అంటే ఇల్లు కట్టుకున్నాం, అప్పుడు కూడా బాగానే ఉండే.
ఉమ్,
కాకపోతే రోజు ఆటోకి వెళ్ళడం, ఇంటి నుంచి రావడం అన్ని ఇబ్బందులు ఉండే.
ఉమ్,
ఈ ఇబ్బందులు ఎన్ని రోజులు పడాలని నాకు కూడా ఫస్ట్లో 2015లో ఉపాయం వచ్చింది.
ఉమ్,
ఇంకా ఆవులు ఒక 4 ఆవులు పెట్టుకుంటే మంచిగా రోజుకు 200 300 రూపాయలు వస్తే చాలా అనుకున్నాం అప్పుడు.
ఉమ్, ఉమ్,
కానీ దాని తర్వాత ఇక డబ్బులు ఎంత వచ్చినా మనకు సరిపోవట్లేదు.
ఉమ్,
దాని తర్వాత ఇప్పుడు ఆవులు చనిపోయినాయి, అట్లా నష్టం పోయినా. దాని తర్వాత మళ్ళీ ఆటోకి వెళ్ళినా నేను. ఆటోకి వెళ్ళి మళ్ళీ నాకు అదే ఆలోచన వస్తుంది ఆటోకి వెళ్ళినప్పుడు, అలా ఆవులు మెయింటైన్ చేయాలి, ఆవులు మెయింటైన్ చేయాలి, ఆవులు మెయింటైన్ చేయాలని.
ఉమ్. ఓకే.
ఇప్పుడు ఒక్కటే దీంట్లో ఏంటంటే సార్, మనం పొద్దుగాల నుంచి సాయంత్రం దాకా కష్టం చేసి, అంటే కష్టం ఏముండదు, ఇది సులువైన పనే, పెద్ద కష్ట పని ఏం కాదు, సులువైన పని.
ఉమ్,
కానీ ఇక్కడ పని చేసుకొని రాత్రి ఇంట్లో పండుకొని పొద్దుగాల వచ్చేసరికి మళ్ళీ పాలు ఉంటుంది.
ఉమ్.
అది ఒకటి థింగ్ చూసుకోవాలి.
అవును.
ఇప్పుడు సాయంత్రం ఒక 1500 రూపాయలు తీసుకొని పోయినావా, మళ్ళీ ఎర్లీ మార్నింగ్ లేవగానే మళ్ళీ 2000 ఉంటుంది
ఉమ్, ఉమ్. ఓకే.
పాలు.
అవును.
అది చూసుకోవాలి మనం.
ఓకే. స్వామి అయితే మనకు చాలా బాగా వివరించారు. ఎందుకంటే వారికి ఆల్రెడీ అనుభవం అయింది, ఆ అనుభవంతోనే చాలా అనుభవం వచ్చింది. అలా వారికి ఉన్నటువంటి ఒకే ఒక పెయ్యం ఉండే గతంలో తీసేసినప్పుడు దాని ద్వారా మంచి మంచి మేలు రకమైనటువంటి హై ఈల్డింగ్ మిల్క్ ఇచ్చేటువంటి ఆవులను ఎక్కువగా దళారుల దగ్గర కాకుండా పుంగనూరు, చింతామణి అక్కడ వెళ్ళి తీసుకొని వచ్చి హై ఈల్డ్ ఉన్నటువంటి ఆవులను ఇక్కడైతే సారు స్వామి అయితే మెయింటైన్ చేస్తున్నారు. ఓకే, ఇది వీడియో చివరి వరకు చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే, సరే స్వామి.